Yoga Nidra గురించి చాలా వీడియోస్ ఆల్రెడీ మనం చేశాము. మీరు యోగ నిద్ర ఏంటని చెప్పేసి గూగుల్లో మీరు కొట్టి చూసినా దాని గురించి చాలా అంటే ప్రపంచానికి తెలిసిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఇస్తుంది. అయితే దీనికి నేను ఇప్పుడు యోగ నిద్ర చేసే ముందు దీనికి ఒక సైంటిఫిక్ ప్రూఫ్ యాడ్ చేయాలనుకుంటున్నాను. అది ఏంటంటే International Journal of Yoga 2020లో publish అయింది. దాని ప్రకారం ఏంటంటే ఈ yoga nidra ప్రాక్టీస్ చేయడం వల్ల దీర్ఘకాలిక సమస్యలు తగ్గడంతో పాటు జీవితం యొక్క నాణ్యత అంటే క్వాలిటీ ఆఫ్ లైఫ్ పెరుగుతుంది, మెరుగుపడుతుందని చెప్పేసి ఈ జర్నల్ చెప్తుంది. ఇంకొక సైంటిఫిక్ రీసెర్చ్ ఏంటంటే ఆల్టర్నేటివ్ అండ్ కాంప్లిమెంటరీ మెడిసిన్ యొక్క జర్నల్ రీసెర్చ్ ప్రకారం, దాని యొక్క అధ్యయనం ప్రకారం ఏంటంటే fibromyalgia మరియు arthritis ఉన్న వారిలో సంభవించే భయంకరమైన నొప్పులు ఈజీగా ఉపశమనం పొందడానికి yoga nidra చాలా ఇంపార్టెంట్, చాలా ఉపయోగపడుతుందని చెప్పి జర్నల్ చెప్తుంది. ఇంకొక విషయం ఏంటంటే yoga nidra ద్వారా మన బాడీలో ఉన్న పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది. అంటే ఇది మన బాడీలో విశ్రాంతి కలగచేయడానికి పనిచేసే ఒక భాగం అనమాట. ఇది చాలా యాక్టివేట్ అయ్యి ఈ yoga nidra ద్వారా మనకి కావాల్సినంత విశ్రాంతి దొరుకుతుంది. మామూలుగా మనం చేసే పనులతో వచ్చే రెస్ట్ కన్నా ఇది చాలా మెరుగైంది, నాణ్యమైంది అనమాట. అంతేకాకుండా డెల్టా బ్రెయిన్ వేవ్స్ కూడా మన బ్రెయిన్లో యాక్టివేట్ అవుతాయి. డెల్టా బ్రెయిన్ వేవ్స్ అంటే డీప్ స్లీప్లో వచ్చాయన్నమాట. ఈ 20 minutes of yoga nidra equal to almost 4 hours of deep sleeping. So 4 hours of deep sleeping లో ఉన్నప్పుడు మనకు వచ్చే రిలాక్సేషన్, డీటాక్సింగ్ yoga nidra వల్ల వస్తుంది. అంతేకాకుండా వీటన్నిటి వల్ల చాలా రీసెర్చ్లో చెప్పబడింది ఏంటంటే yoga nidra కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళలో ఈ పర్మనెంట్గా అంటే లాంగ్ టైం నుంచి సఫర్ అవుతున్న నొప్పులకి చాలా హీలింగ్ దొరుకుతుందని చెప్పబోతున్నారు. ప్రపంచంలో దాదాపుగా మంచి మంచి సెలబ్రిటీస్ అందరూ యోగ నిద్రను ప్రాక్టీస్ చేస్తున్న వాళ్ళే. మీకేమైనా డౌట్స్ ఉంటే గూగుల్లో ఇది రీసెర్చ్ చేసి చూడండి, మీకే అర్థం. మనం ఇప్పుడు yoga nidra చేయబోతున్నాము. యోగ నిద్రకి ఎలా ప్రిపేర్ అవ్వాలని చెప్పేసి చాలా వీడియోస్ అంతకుముందు చేశాను, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నాను. ఇది శవాసనంలో యోగా మ్యాట్ మీద చేయాల్సి వస్తుంది. యోగా మ్యాట్ లేని వాళ్ళు బెడ్షీట్ కానీ బ్లాంకెట్ కానీ నేల మీద పరుచుకుని దాని మీద శవాసనంలో ఉండి చేయాలి. ఇది మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ చేయొచ్చు. కానీ yoga nidra చేయడానికి ముందు కనీసం ఒక గంట 2 గంటల ముందు వరకు ఫుడ్ తీసుకోకుండా చూస్తే సరిపోతుంది. మీ రిక్వైర్మెంట్ని బట్టి ఏ సమయంలోనే చేయొచ్చు. కింద పడుకోలేని వాళ్ళు బెడ్ మీద పడుకొని చేసినప్పటికీ కూడా అదే రిజల్ట్స్ వస్తాయి. కానీ మీరు కింద నేల మీద పడుకోగలరు, నేల మీద ఉండి చేయడం చాలా మంచిదన్నమాట. మనం ఇప్పుడు మన యోగ నిద్రను స్టార్ట్ చేయబోతున్నాము. శరీరంలోని సుదీర్ఘ నొప్పులను తగ్గించేందుకు yoga nidra ఎంతో సహాయపడుతుంది. దయచేసి మీరు మీ పొజిషన్లోకి వెళ్ళి శవాసనంలో ఉండగలరు. ఈ మెడిటేషన్ దాదాపుగా 20 నిమిషాలు ఉంటుంది కనుక మీరు ఈ మెడిటేషన్కి కంప్లీట్గా ప్రిపేర్ అయి ఉండటం వల్ల బెస్ట్ రిజల్ట్స్ని అనుభవించగలరు. ఈ yoga nidra మీరు అనుభవిస్తున్న దీర్ఘకాలిక నొప్పులను తగ్గించేందుకు ప్రత్యేకంగా రూపొందించబడింది.
మన శరీరంలో ఉన్న నొప్పులు శారీరకమైనవి కాదు, అవి మానసిక ఒత్తిడి, భయము, అలసట వల్ల కూడా ఏర్పడతాయి. ఇప్పుడు మనం యోగ నిద్రకు సిద్ధపడుతుండగా మౌనంగా కళ్ళు మూసుకోండి. మెల్లగా శవాసనంలో పడుకోండి. మీ చేతులను పక్కకు, మీ శరీరం యొక్క పక్కకు పెట్టండి. మీ చేతులు మీ యొక్క శరీరానికి అంటుకోకుండా దూరంగా పెట్టడం ద్వారా ఇంకా కాన్సన్ట్రేషన్ మనం పెంచవచ్చు. తర్వాత రెండు కాళ్ళు కూడా దూరంగా, కొంచెం దూరంగా పెట్టడం వల్ల మన శరీరము ఏ యొక్క భాగానికి అంటుకోకుండా ప్రశాంతంగా యోగ నిద్ర చేయగలదు. ఇప్పుడు మీ యొక్క శరీరాన్ని పూర్తిగా నేలపై విశ్రాంతిగా ఉండనివ్వాలి. ఎటువంటి టెన్షన్స్ ఎక్కడ పట్టుకోకూడదు. టెన్షన్స్ వల్ల, కాన్సన్ట్రేషన్ లేకపోవడం వల్ల ఏ యొక్క బాడీ ఆర్గాన్, కాళ్ళు, చేతులు ఏది కూడా టైట్గా పట్టుకోవద్దు. నేల మీద కంప్లీట్గా వదిలేయండి. ఇప్పుడు మన యొక్క బ్రీతింగ్ అవేర్నెస్ మీదకి వెళదాం. మన యొక్క శ్వాస మీదకి మన యొక్క అవేర్నెస్ని తీసుకెళ్ళబోతున్నాం. దీనివల్ల కాన్సన్ట్రేషన్ మనకి మిగతా దాదాపుగా 15 నిమిషాలు కావాల్సిన కాన్సన్ట్రేషన్ ఈ యొక్క బ్రీతింగ్ అవేర్నెస్ ద్వారా మనకు కలుగుతుందన్నమాట. ఇప్పుడు మెల్లగా 3 గాఢమైన ఊపిరి తీసుకోండి. 3 సార్లు గాఢంగా డీప్గా బ్రీత్ తీసుకొని తర్వాత మెల్లగా శ్వాసని వదలండి. లోతైన శ్వాస తీసుకొని మెల్లగా శ్వాసని వదలండి. శ్వాస తీసుకున్నప్పుడు కొంచెం వేగంగా తీసుకున్నా పర్లేదు, వదిలేటప్పుడు మెల్లగా వదలాలి. ఊపిరి తీసుకుంటున్నప్పుడు మన శరీరంలోకి శాంతి, మన శరీరంలోకి కావలసిన శాంతి వస్తున్నట్లుగా ఊహించుకోండి. వదిలేటప్పుడు ఆ నొప్పిని బయటకు, మన శరీరంలో ఉన్న నొప్పిని బయటకు వదిలేస్తున్నట్టుగా ఊహించుకోండి. When you breathe in, think you are getting the peace, peace of mind, relaxation. And when you breathe out, imagine as though your pain is going out of your body.
ఒక్కొక్క శ్వాసతో మీ శరీరం మరింత తేలిగ్గా మారుతుంది. మీ యొక్క హార్ట్ బీట్ మెల్లగా స్లో అవుతుంది. ఫాస్ట్ హార్ట్ బీట్ మన ఆరోగ్యానికి మంచిది కాదు. స్లో హార్ట్ బీట్ మన ఆరోగ్యానికి మంచిది. మనకి లైఫ్ స్పాన్ పెంచుతుంది, మనకి ఆయుష్ని పెంచుతుంది గుండె మెల్లగా కొట్టుకోవడం వల్ల. ఈ యోగ నిద్ర వల్ల ఫస్ట్ కలిగే బెనిఫిటే ఈ యొక్క గుండె యొక్క వేగాన్ని మనం తగ్గించగలం. తద్వారా గుండె ఎంతో శక్తివంతంగా ఎంతో కాలం పనిచేయగలదు. ఇప్పుడు మీ శరీరం నెమ్మదిగా రిలాక్స్ అవుతుంది. రిలాక్స్ అవ్వనివ్వండి, కాళ్ళని చేతులను వదిలేసి రిలాక్స్ అవ్వనివ్వండి. ఇప్పుడు మన యొక్క ఈ మెడిటేషన్కి, ధ్యానానికి మన యొక్క సంకల్పం పెట్టుకోవాలి. దీన్ని యోగా భాషలో సంకల్ప అంటారు. సంకల్పం అంటే ఈ యోగాకి, ఈ చేయబోయే ధ్యానానికి ఒక ఉద్దేశం అనమాట, పర్పస్. మనం దేనికోసమైతే చేస్తున్నామో దాన్ని సంకల్పం అంటాం. ఇప్పుడు మన మనసులో మౌనంగా ఒక దృఢమైన సంకల్పాన్ని చెప్పుకోవాలి. అది ఎవరి అవసరాన్ని బట్టి వాళ్ళు చెప్పుకోవాలి. కానీ ఇక్కడ మనము మన శరీరంలో ఉన్న నొప్పులు, దీర్ఘకాలిక నొప్పులు తగ్గడం కోసం చేస్తున్నాం కాబట్టి దానికి తగ్గట్టుగా నేను ఒక సంకల్పాన్ని ఇక్కడ చెప్పబోతున్నాను. నేను చెప్పాక అదే సంకల్పాన్ని మీరు రిపీట్ చేసుకోవచ్చు. మీలో 3 సార్లు రిపీట్ చేసుకోవచ్చు. లేకపోతే మీకు నచ్చినట్టుగా మీకు ఏమి కావాలనుకుంటున్నారో దాన్ని 3 సార్లు చెప్పుకోండి. నేనైతే నా శరీరం ఆరోగ్యంగా ఉంది, నా శరీరంలో నొప్పులన్నీ తగ్గుతున్నాయి, నేను చాలా శాంతిగా, మనశ్శాంతిగా ఉన్నాను అని ఇక 3 వాక్యాలు చెప్తున్నాను. ఈ యొక్క సంకల్పాన్ని 3 సార్లు కంప్లీట్గా మీరు దాన్ని ఎక్స్పీరియన్స్ ఫీల్ అవుతూ 3 సార్లు మీకు మీరు చెప్పుకోండి. నా శరీరం ఆరోగ్యంగా ఉంది, నా నొప్పులన్నీ తగ్గుతున్నాయి, నేను మనశ్శాంతిగా ఉన్నాను. ఇలా చెప్పుకోవడం ద్వారా ఈ సంకల్పం మన యొక్క యోగ నిద్ర అంతటా మనకు ఒక దిక్సూచిలాగా ఉపయోగపడుతుంది. ఈ యోగ నిద్రని ఇంకా పవర్ఫుల్గా చేయడానికి ఇది హెల్ప్ అవుతుంది.
ఇప్పుడు మన శరీర అవయవాలపై మన దృష్టిని తీసుకెళ్ళబోతున్నాము. అంటే మన శరీరంలో ఉన్న ప్రతి ఆర్గాన్ని, ప్రతి భాగానికి మనం రిలాక్సేషన్ ఇవ్వబోతున్నాం అనమాట. ఇప్పుడు నేను చెప్పే శరీర భాగాలపై మీ దృష్టిని మెల్లగా మార్చండి. మెల్లగా మీ దృష్టిని దాని మీదకు తీసుకెళ్ళండి. ఆ నేను చెప్పిన భాగాన్ని నేను చెయ్యి అంటే చెయ్యని మీరు కదిలించిన అవసరం లేదు, దాన్ని గుర్తు చేసుకుంటే సరిపోతుంది. ఈ భాగాల్ని కదిలించకండి. కదిలించకుండా మీ అవగాహనను మాత్రమే అక్కడ తీసుకెళ్ళండి. అంటే మీ కాన్సన్ట్రేషన్ మాత్రమే. నేను చెయ్యి, కాలు, వేలు అన్నప్పుడు మీ అవగాహన దాని మీదకి వెళ్తే సరిపోతుంది. మీరు మీ ఈ శరీర భాగాల్ని కదిల్చినప్పుడు మళ్ళీ కాన్సన్ట్రేషన్ దెబ్బతింటుంది అనమాట. మెల్లగా ఇప్పుడు మీ దృష్టిని మీ కుడి చేతి వేళ్ల మీదకి తీసుకెళ్ళండి. తర్వాత చేతి యొక్క రిస్ట్ మీదకి తీసుకెళ్ళండి. మీ దృష్టిని చేతి మీద రిస్ట్కి తీసుకెళ్ళి రిస్ట్ మీదకి మీ కాన్సన్ట్రేషన్ తీసుకెళ్ళండి. ఈ భాగంలో ఏమైనా నొప్పి ఉంటే దాన్ని రిలీజ్ చేయండి. ఈ భాగాన్ని రిలాక్స్ చేసి ఏమైనా నొప్పి ఉంటే దాన్ని రిలీజ్ చేయండి. తర్వాత మోచేతి మీదకి మీ దృష్టిని తీసుకెళ్ళండి. ఇవన్నీ కూడా జాయింట్స్. ఈ జాయింట్లో మీకు ఏమైనా పెయిన్ ఉంటే ఆ పెయిన్ రిలీజ్ చేయండి, రిలాక్స్ చేసేయండి. తర్వాత మెల్లగా భుజం మీదకి, ఈ జాయింట్లో కూడా మీకు ఏమైనా కండరాలు నొప్పి ఉన్నా, జాయింట్స్ నొప్పి ఉన్నా ఆ నొప్పిని ఇప్పుడు రిలాక్స్ చేసి ఆ నొప్పి మీలోంచి వెళ్ళిపోతున్నట్టుగా రిలాక్స్ చేయండి. తర్వాత కుడి ఛాతి మీదకి, కుడివైపున ఛాతి మీదకి మీ దృష్టిని తీసుకురండి. తర్వాత మెల్లగా కుడి తొడ, కాలి తొడ మీదకి, ఎక్కడ ఏమైనా టెన్షన్స్ ఉంటే రిలీజ్ చేసేసేయండి. తర్వాత మోకాళ్ళు, కాలి యొక్క మోకాళ్ళ మీదకి మీ దృష్టిని తీసుకెళ్ళండి. తర్వాత కాలి మడమ, కుడి కాలి యొక్క మడమ, ఈ జాయింట్లో కూడా ఏమైనా పెయిన్స్ ఉంటే రిలీజ్ చేయండి. తర్వాత పాదం, కుడి కాలి యొక్క పాదం మీదకి మీ దృష్టిని తీసుకెళ్ళండి. ఇప్పుడు ఎడమ వైపుకి, ఎడమ చేతి వేళ్ల మీదకి మీ దృష్టిని తీసుకెళ్ళండి. ఈ భాగాన్ని రిలాక్స్ చేయండి. తర్వాత చేతి మణికట్టు, తర్వాత మోచేయి, ఈ భాగాన్ని రిలాక్స్ చేయండి. తర్వాత ఎడమ వైపు ఉన్న ఛాతి, ఇక్కడే మనకి అతి ముఖ్యమైన భాగము మన యొక్క గుండె ఉంటుంది. ఈ గుండె ఆల్రెడీ ఈ టైంకి అంతకుముందు కొట్టుకుంటున్న దానికంటే మెల్లగా రిలాక్స్డ్గా కొట్టుకుంటుంది, గమనించండి. ఈ భాగాన్ని అంతా రిలాక్స్ చేయండి. తర్వాత కాలి తొడని రిలాక్స్ చేయండి, ఎడమ కాలి తొడని రిలాక్స్ చేయండి. తర్వాత మోకాళ్ళు, ఈ మోకాళ్ళ నొప్పులు ఏమైనా ఉన్నాయేమో రిలీజ్ చేసేయండి అప్పుడు. తర్వాత కాలి మడమ, ఆఖరుగా పాదం. ఇప్పుడు తల వెనుక భాగం మీద మీ దృష్టిని తీసుకెళ్ళండి. ఈ భాగంలో ఏమైనా టెన్షన్స్ ఉన్నా, వరీస్ ఉన్నా, నొప్పులున్నా వాటిని అన్నింటిని రిలీజ్ చేసేయండి. తర్వాత మెడ మీదకి మీ దృష్టిని తీసుకురండి. ఇక్కడ మెడ నొప్పులున్నా, తర్వాత థైరాయిడ్, ఇక్కడ థైరాయిడ్ గ్రంథి మనకి ఇక్కడ ఉంటుంది. థైరాయిడ్ ఇష్యూస్ ఉన్నా ఈ నొప్పులన్నీ కూడా, ఈ ఇష్యూస్ అన్నీ కూడా సాల్వ్ అవుతున్నట్టుగా ఇప్పుడు ఊహించుకోండి. ఈ భాగాన్ని రిలాక్స్ చేయండి. తర్వాత భుజాల వెనుక భాగం మీదకి మీ దృష్టిని తీసుకువెళ్ళండి. ఈ భాగంలో ఏమైనా నొప్పులున్నా, ఏమైనా టెన్షన్స్ ఉన్నా, బ్లాక్స్ ఉన్నా వాటిని రిలీజ్ చేయండి, రిలాక్స్ చేయండి. తర్వాత వెన్నుపాము, ఇది ఎక్కువగా అందరిలో కనిపించే నొప్పి ఈ భాగంలో ఉంటుంది. ఈ వెన్నుపామును కూడా రిలాక్స్ చేయండి. కంప్లీట్గా నేలకి ఆనుకునేలాగా మీ బాడీని వదిలేయండి. ఏ ఆర్గాన్ని, ఏ శరీర భాగాన్ని కూడా మీరు పట్టుకోవద్దు. ఇక్కడ మీ శరీరాన్ని మీరు మొయ్యట్లేదు. మనం నుంచున్నప్పుడు, కూర్చున్నప్పుడు మోస్తాం, ఇప్పుడు మనం మొయ్యట్లేదు. మీ శరీరాన్ని మొత్తాన్ని నేల మీదకి వదిలేయండి. వెన్నుపాముని, దీనిలో ఉన్న నొప్పిని రిలాక్స్ చేయండి. తర్వాత నడుము భాగాన్ని కూడా రిలాక్స్ చేయండి. తర్వాత దాని కింద హిప్స్ భాగాన్ని కూడా రిలాక్స్ చేయండి. ఇప్పుడు మన ముఖంలో మన తల ముందు భాగం వరకు వద్దాము. కళ్ళను రిలాక్స్ చేయండి. కళ్ళ నొప్పులు ఉన్నా, కళ్ళు సైట్ ఉన్నా, ఇంకా ఏ ఇష్యూస్ ఉన్నా కూడా వాటిని రిలాక్స్ చేయండి. తర్వాత ముక్కును రిలాక్స్ చేయండి. ఏమైనా ఇష్యూస్ ఉన్నా, సైనస్ ఇష్యూస్ ఉన్నా కూడా రిలాక్స్ చేయండి. తర్వాత లిప్స్, గొంతు బాగా రిలాక్స్ చేయండి. ఇప్పుడు ఛాతీ భాగాన్ని కూడా రిలాక్స్ చేయండి.
తర్వాత గుండె మీ దృష్టిని తీసుకెళ్ళండి. రిలాక్స్ చేయమని చెప్పండి. ఈ యొక్క గుండెకి ఒక మాట చెప్పండి. నేను పుట్టినప్పటి నుంచి నాతోనే ఉన్నావు, నేను ఎక్కువ కాలం జీవించడం కోసం నాతోనే ఉండు అని చెప్పేసి చెప్పండి. నేను ఇక మీద స్ట్రెస్ చేయను, నీకు ఎటువంటి కష్టమైన పని చెప్పను అని చెప్పేసి భరోసా ఇవ్వండి మీ గుండెకి. మీ గుండెతో ఒక మాట్లాడండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీకు లాంగ్ లైఫ్ని ఇవ్వగలదు. ఎటువంటి టెన్షన్స్ మీరు గుండె మీద తీసుకెళ్ళకపోతే ఆ గుండె చాలా హెల్తీగా, యాక్టివ్గా పనిచేస్తుంది. మీకు లాంగ్ లైఫ్, నాణ్యమైన లైఫ్ని ఇవ్వగలదు. తర్వాత పొత్తి కడుపు మీదకి మీ దృష్టిని తీసుకెళ్ళండి. తర్వాత కడుపు భాగానికి మీ దృష్టిని తీసుకెళ్ళండి. కడుపులో నొప్పి ఉన్నా, ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా అంతా కూడా ఇప్పుడు రిలాక్స్ అయిపోతున్నట్టుగా మీ దృష్టిని మీ కడుపు మీదకు తీసుకెళ్ళండి. ఇప్పుడు మీ శరీరం మొత్తాన్ని కంప్లీట్గా ఊహించుకోండి, రిలాక్స్ అవుతున్నట్టుగా ఊహించుకోండి. మీ కాళ్ళు, చేతులు, తల, నడుము భాగం అన్నీ కూడా రిలాక్స్ అవుతున్నాయి. ఆ రిలాక్స్ అవుతున్నట్టు ఉన్న దాన్ని గమనించండి. మీ హార్ట్ బీట్ తగ్గింది. మీ యొక్క బాడీ యొక్క బరువు మీకు తెలియట్లేదు. చాలా లైటెడ్గా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే మీరు మొయ్యట్లేదు, మీకు ఆ బరువు తెలియట్లేదు. మీ శరీరంలో ఉన్న నొప్పులు మెల్లగా తగ్గుతుంది, మీకు రిలాక్స్డ్గా అనిపిస్తుంది. ఈ ఫీలింగ్ని ఎక్స్పీరియన్స్ అవ్వండి. ఈ యొక్క రిలాక్సేషన్ ఎంజాయ్ చేయండి. ఇప్పుడు దాకా ఇటువంటి రిలాక్సేషన్ మీరు ఎక్స్పీరియన్స్ అయ్యి ఉండరు. ఇప్పుడు దాకా మన శరీరంలో ఎన్ని భాగాలు ఉన్నప్పటికీ కూడా వాటి మీద మనం ఎప్పుడు ఫోకస్ చేయలేదు. ఇప్పుడు వాటి మీద ఫోకస్ చేయడం వల్ల అవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాయి. అవన్నీ మన శరీరంలో భాగమని మనకు ఇప్పుడు గుర్తొచ్చింది. ఈ యొక్క ఫీలింగ్ చాలా బాగుంటుంది, ఎక్స్పీరియన్స్ అవ్వండి. ఒక రకమైన లైటెడ్నెస్ మీకు అనిపిస్తుంది, మీరు తేలుతున్నట్టుగా మీకు అనిపిస్తుంది. శరీరం ఏ మాత్రం మీకు బరువుగా అనిపించదు. ఆ ఫీలింగ్ని ఎక్స్పీరియన్స్ అవ్వండి.
ఇప్పుడు మీకు ఏ భాగంలో అయితే నొప్పి ఉందో ఆ భాగాన్ని ఊహించుకోండి. మీ శరీరంలో ఆ భాగం చుట్టూ ఒక బంగారు కాంతి వలయంగా కనిపిస్తుంది. ఈ యొక్క బంగారు కాంతి మెల్లగా అక్కడి నొప్పిని పీల్చుకుంటుంది. ఈ యొక్క దృశ్యాన్ని మీరు గమనించండి. ఈ యొక్క బంగారు కాంతి మీ శరీరంలో ఉన్న క్రోనిక్ పెయిన్స్, ఎప్పటి నుంచో ఉన్న వేదనలన్నింటిని తొలగిస్తుంది. తొలగిస్తున్నట్లుగా మీరు ఎక్స్పీరియన్స్ అవ్వండి. మీరు ప్రతిసారి ప్రతిసారి ఊపిరి తీసుకుంటున్నప్పుడు, శ్వాస తీసుకుంటున్నప్పుడు ఆ కాంతి మరింత శక్తివంతంగా మారుతున్నట్లుగా మీరు గమనించండి. శ్వాస తీసుకున్నప్పుడు కాంతి లోపలికి వెళుతుంది. శ్వాసను వదిలినప్పుడు మీ నొప్పి బయటకు వెళ్ళిపోతుంది. ఈ కాంతి ఆ నొప్పిని బయటికి పంపించేస్తున్నట్లుగా మీరు ఊహించుకోండి. శ్వాస తీసుకున్నప్పుడు కాంతి లోపలికి వెళుతుంది. శ్వాసని వదిలేసినప్పుడు నొప్పి బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా మళ్ళీ ఇంకో 3 సార్లు శ్వాస తీసుకొని కాంతిని లోపలికి పంపించి శ్వాస వదిలి మీ యొక్క నొప్పిని బయటికి పంపించేయండి. ఇప్పుడు మీ శరీరం చాలా రిలాక్స్డ్గా ఉంది. మీకు ఏ భాగంలో అయితే నొప్పి ఉందో ఆ నొప్పి మెల్లగా తగ్గుతున్న ఎక్స్పీరియన్స్ మీకు అవుతుంది. ఇప్పుడు మన సంకల్పాన్ని మళ్ళీ మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. మనం మొదట్లో ఏ సంకల్పం అయితే ఈ మెడిటేషన్కి పెట్టుకున్నామో ఆ సంకల్పాన్ని మళ్ళీ మనం గుర్తు చేసుకోవాలి. గుర్తు చేసుకుని మళ్ళీ 3 సార్లు ఖచ్చితంగా ఇది మనకు జరిగింది అన్న ఫీలింగ్తో ఈ సంకల్పాన్ని మనకు మనం చెప్పుకోవాలి 3 సార్లు. నా శరీరం ఆరోగ్యంగా ఉంది, నా నొప్పులు అన్నీ తగ్గుతున్నాయి, నేను చాలా మనశ్శాంతిగా ఉన్నాను. ఈ 3 వాక్యాలని 3 సార్లు మీకు చాలా శక్తివంతంగా కంప్లీట్గా ఎక్స్పీరియన్స్ అవుతూ మీరు చెప్పుకోండి.
నా శరీరం ఆరోగ్యంగా ఉంది. నా నొప్పులన్నీ తగ్గుతున్నాయి. నేను చాలా మనశ్శాంతిగా ఉన్నాను. నా శరీరం ఆరోగ్యంగా ఉంది. నా శరీరంలో నొప్పులన్నీ తగ్గుతున్నాయి. నేను చాలా సంతోషంగా, మనశ్శాంతిగా ఉన్నాను. మనం ఇప్పుడు యోగ నిద్ర లాస్ట్ భాగానికి వచ్చేసాము. ఇప్పుడు మీరు మీ శరీరాన్ని గనక మీరు ఊహించుకున్నట్లయితే, గమనించినట్లయితే, ఇక నేల మీద చాలా రిలాక్స్డ్గా పడుకుంది. మళ్ళీ ఆ రిలాక్స్డ్నెస్ని ఎక్స్పీరియన్స్ అవ్వండి. అంటే మీరు మీ శరీరాన్ని మొయ్యట్లేదు, చాలా లైటెడ్గా ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మెల్లగా శ్వాస మీద దృష్టి పెట్టి బయట ప్రపంచం మీదకి మన కాన్సన్ట్రేషన్ తీసుకెళ్ళాలి. బయట ప్రపంచంలో మీ చుట్టుపక్కల జరిగే సౌండ్స్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి. కాన్సన్ట్రేట్ చేస్తూ మీ చేతి వేళ్లను, కాళ్ళను మెల్లగా కదిలించండి. ఇప్పుడు మీరు ఈ తేలికైన ఫీలింగ్ని మీరు ఎక్స్పీరియన్స్ అవుతారు. ఈ కాళ్ళు కదుపుతున్నప్పుడు, చేతులు కదుపుతున్నప్పుడు మీకు బరువుగా అనిపిస్తుంది. అంటే మన శరీరాన్ని కంప్లీట్గా రిలాక్సేషన్ కోసం వదిలేసాం. మన మైండ్ మాత్రమే వీటన్ని ప్లేసెస్కి వెళ్ళొచ్చింది, ఇవన్నీ ఎక్స్పీరియన్స్ అవుతూ ఉంది. శరీరానికి ఏ మాత్రం కూడా మనం శ్రమ లేకుండా దాన్ని అక్కడ పెట్టేసాం. సో ఈ యొక్క బరువును ఎక్స్పీరియన్స్ అవ్వండి. మీరు ఇప్పుడు చేతులు కాళ్ళని కదుపుతున్నప్పుడు బరువుగా అనిపిస్తుంది. మీరు మెల్లగా కుడివైపు తిరిగి మీరు రెడీ అనుకున్నప్పుడు, యోగ నిద్ర అయిపోయాక కొంతమందికి ఇలా రిలాక్సింగ్ పొజిషన్లో ఉండాలనిపిస్తుంది అనుకున్న వాళ్ళు కంటిన్యూ చేయొచ్చు. లేని వాళ్ళు I'm done, నాకు అయిపోయింది, నా మెడిటేషన్ కంప్లీట్ అయింది అనుకున్న వాళ్ళు క్లోజ్ చేసేసి రైట్కి తిరిగి మెల్లగా లెగిసి కూర్చొని మెల్లగా కళ్ళను ఓపెన్ చేయండి. That's all. Thank you for practicing Yoga Nidra with me. ఈ యొక్క శాంతిని, ఈ యొక్క మనశ్శాంతిని మీ రోజంతా, తర్వాత మీ జీవితం అంతా క్యారీ చేయగలరని అనుకుంటున్నాము.